నేను ఎందుకు వచ్చానో ఇప్పుడు నీకు బాగా అర్థమైంటుంది అనుకుంటా. చెప్పరా, ఆ రోజు నీతో ఉన్న వాళ్ళంతా ఎవరు? చెప్పరా, చెప్తావా లేదా?
చెప్తా చెప్తా చెప్తా, నేను చెప్తా. సభ, రతీష్, ఇక పోల్ సార్. వీళ్ళందరూ కొచ్చిన్లోనే ఉన్నారు.
ఏంట్రా ఎప్పుడొచ్చావు?
ఆ ప్రశ్న నేను అడగలరా?
నువ్వు వెళ్ళమ్మని చూసొచ్చావా?
చూశాను. మిమ్మల్ని కలిసి వెళ్దామని వెయిట్ చేశాను. సరే అయితే వెళ్తాను.
రే నీకేమైందిరా?
చేతీరా. లోపలున్న వాళ్ళు నాకు కుటుంబమేరా. ఆ విషయం మీరు గుర్తుంచుకోండి.
మామ ఆగు, రే మామ ఆగు. జేవియర్.
వాళ్ళెంతమంది ఉంటారు?
ఇద్దరన్నా.
వాళ్ళని ఇంతకుముందు చూసావా?
లేదు, వాళ్ళు ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు. ఈ ఏరియా వాళ్ళలా అనిపించడం లేదు.
కన్ఫర్మా?
కన్ఫర్మే.
సరే వెళ్ళు.
నేను వాడికి ముందే చెప్పాను, అనవసరంగా గొడవలకి వెళ్ళొద్దని. ఎవడో పగతో వచ్చి చావు దెబ్బ కొట్టాడు. కొద్ది రోజులు ఇక్కడే ఉండని. డేవిస్ని వెళ్ళి చూడాలిగా.
జామీన్ దొరుకుతుందిరా, కానీ వాడు కోర్టులో వచ్చి నిజం చెప్పకుండా ఉంటే చాలు.
అతని ఊళ్ళోనే లేదు, దాన్ని వదిలేయ్, మేం చూసుకుంటాం.
లోడేమైంది?
ఇంకా పంపలేదు.
మరి నువ్వు ఏం పోల్సా? ఇంకా లోడు వెళ్ళకపోతే కొత్త కుర్రోళ్ళు వచ్చి మన చోటు కాజేస్తారు. డబ్బులు లెక్క పెట్టి తీసుకున్న మర్చిపోకు. ఒక్క విషయం అర్థం చేసుకో, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. లోడు మంగళపురం వెళ్ళి తీరాలి, అర్థమైందా?
నీకేం తెలుసు నా మీద అరుస్తున్నా?
డేవిస్, లోడ్ అక్కడికి వెళ్తుంది, సరేనా? పోతరా, వెళ్ళు.
తను బానే ఉంది, తనకేం కాలేదురా, అమ్మ దగ్గరే ఉంది. రాబర్ట్ కూడా వచ్చాడు. నువ్వు వాడిని చూస్తావా? ఇదేలే చిన్న దెబ్బ, త్వరగా తగ్గిపోతుందిలే. నేను ఇప్పుడు వెళ్ళి డాక్టర్ గారిని అడిగి చూశాను, భయపడాల్సిందేం లేదన్నారు. మనం త్వరగా ఇంటికి వెళ్ళిపోతాం. నువ్వు దేని గురించి దిగులు పడకు, అన్నీ వాటంతటవే సర్దుకుంటాయి.
స్నానం చేసి బాగా హ్యాండ్సమ్గా వచ్చావు. వెళ్దామా?
ఇక్కడే వాడి గుంపంతా ఉంటది.
అన్నా, ఓ టీవీ ఇవ్వండి.
హలో
పాల్సన్, బోట్లో మన సునీల్ని కొట్టారే, వాళ్ళు కాలనీకి వచ్చారు.
కన్ఫర్మ్గా తెలుసా?
ఖచ్చితంగా వాళ్లే, నాకు కన్ఫామ్గా తెలుసు.
సార్ నేను చూసుకుంటా.
మేడం కొంచెం నవ్వండి మేడం. సార్ మీరు కూడా ఇంకొంచెం దగ్గరికి రండి.
దగ్గరికి రా అన్నా.
Ready ready sir. Sir ఇంకొకసారి తీస్తాను sir. Okay sir, smile smile sir.
కాస్త నవ్వన్నా, ఫోటో తీసిన తర్వాత మాట్లాడు.
బాగుంది సార్, బాగుంది సార్.
సరేరా, వస్తాను.
సరేనా, జాగ్రత్త.
ఆపండ్రా. చెప్పరా మామ.
సునీని కొట్టినోళ్ళు మన కాలనీకి వచ్చారు. ఎవడైనా సరే లేపే.
నువ్వు చెప్పావుగా, నేను చూసుకుంటాను. ఆలస్ రా. రండ్రా. సునీ కాలనీ ఇరుకొట్టిన వాళ్ళు కాలనీ లోపలికి వచ్చారా? అందరు రండ్రా. ఒక్కడిని వదలకూడదు. మావా, ఇది వాళ్ళేరా.
రే, అసలు ఏ ధైర్యంతో వాళ్ళ ఏరియాకి వచ్చి గొడవ చేస్తున్నారు? రే, వాళ్ళకి బుద్ధి జ్ఞానం లేదు, ఏం ఆలోచించరు. మీ బుద్ధి ఎక్కడికి పోయిందిరా? ఇక మీ ఆవేశాలని పక్కన పెట్టండి. అసలు వాళ్ళు ఎవరు తెలుసా మీకు? ఆ పాల్సన్ టీం ఉంది కదా, ఆ టీం వాళ్ళరా వాళ్ళు.
వాళ్ళెవర్రా?
రే, ఆ రోజు కార్నివల్లో జేసన్ని కొట్టాం కదరా, వాడి తమ్ముడురా వాడు.
జేసన్ తమ్ముడా?
రే రే జాగ్రత్త.
పోల్సన్ సభని ఉతికారేశార్రా.
కాస్త పట్టుకోరా.
రే లేవకు, పడుకోరా.